పార్లమెంట్ ఎలక్షన్స్ కరెక్ట్ గా నాకు తెలిసి అయితే ప్రధాని మోడీ 12 రోజుల పాటు ఆయన టూర్ సెట్ చేసుకున్నారు కాబట్టి after 12 days exactly parliament elections కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతోంది. సో ఇక టికెట్ల పంచాయతీ అన్ని పార్టీస్ లో మొదలైపోయాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి డిమాండ్ విపరీతంగా ఉంది అండ్ జాయినింగ్స్ కూడా చాలా ఎక్కువ జరుగుతున్నాయి. ఇక బీఆర్ఎస్ అండ్ బీజేపీలో ఆల్మోస్ట్ టికెట్ల లొల్లి ఎప్పటి నుంచో స్టార్ట్ అయిపోయింది. అంటే చాలా మంది ఎవరైతే బీఆర్ఎస్ కి సంబంధించి పర్టికులర్ గా మాట్లాడితే కాసేపటి క్రితమే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అయితే 4 టికెట్స్ అయితే అనౌన్స్ చేశారు. అవేంటో ఒకసారి చూద్దాం. ఖమ్మం అభ్యర్థిగా అయితే నామా నాగేశ్వరరావు, మహబూబాబాద్ అభ్యర్థిగా అయితే మాలోతు కవిత, పెద్దపల్లి అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్ అండ్ కరీంనగర్ అభ్యర్థిగా బోయిన్పల్లి వినోద్ కుమార్ పేర్లను అయితే ప్రకటించేశారు. అంటే 4 పేర్లు అయితే అనౌన్స్ చేశారు. 17 పార్లమెంట్ సెగ్మెంట్స్ కి సంబంధించి ఆయన నలుగురిని అనౌన్స్ చేశారు. అండ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో నలుగురు సిట్టింగ్లు అంటే నామా నాగేశ్వరరావు కావచ్చు, then Malothu కవిత, పెద్దపల్లి అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్. ఇదైతే కొత్త పేరు because పెద్దపల్లికి సంబంధించిన పార్లమెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆయన బీజేపీకి వెళ్ళిపోయారు కాబట్టి ఆయన ప్లేస్ లో ఇప్పుడు కొప్పుల ఈశ్వర్ ని అనౌన్స్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. Then Karimnagar అభ్యర్థిగా బోయినపల్లి వినోద్ కుమార్, ఆయన్నే, సో గతంలో కూడా ఆయన్నే పోటీ చేశారు కాబట్టి అగైన్ ఆయనకే చాయిస్ ఇచ్చారు. సో నలుగురు పేర్లని ఈ రోజు అనౌన్స్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పార్టీ దిగిపోయింది అని చెప్పొచ్చు. ఇక బీఆర్ఎస్ పార్టీలో ఈ పేర్లు, ఈ మహబూబాబాద్ అభ్యర్థి మాలోతు కవిత ఎవరైతే ఉన్నారో తను విముఖత వ్యక్తం చేసింది. నాకు వద్దు, నేను పోటీ చెయ్యను అన్నటువంటి మాట చెప్పింది అన్నటువంటి వార్తలు వచ్చాయి. ఆమె కూడా పార్టీ మారబోతున్నారు, బీజేపీలో జాయిన్ అవుతారు, ఇట్లాంటి వార్తలు కూడా వచ్చాయి. కానీ అనూహ్యంగానైతే మరి అగైన్ మాలోతు కవితకే అయితే ఛాన్స్ ఇచ్చారు. బట్ మిగతా సెగ్మెంట్స్ లో మాత్రం ఎవరైతే ఇప్పుడు పోటీలు ఆల్రెడీ ఎంపీ స్థానాల్లో ఉన్నారో వాళ్ళు మాత్రం మేము కాదు మా వారసులకు ఇవ్వండి అనేటువంటి మాట చెప్తున్నారట. మరి బీఆర్ఎస్ అధినేత అట్లాంటి ఆలోచన ఏమన్నా చేస్తారా లేదా తెలియాల్సిందే. బట్ ఈ రోజుకైతే నలుగురు పేర్లనైతే ఈ రోజు అనౌన్స్ చేశారు. ఇది లేటెస్ట్ అప్డేట్. అండ్ కరీంనగర్ లో అయితే బీఆర్ఎస్ ఎన్నికల శంఖారావం అక్కడి నుంచే స్టార్ట్ చేయబోతోంది. ఈ మంత్ 12వ తారీఖునే భారీ బహిరంగ సభ కూడా ఉండబోతోంది. సో ఆల్మోస్ట్ పార్లమెంట్ ఎలక్షన్ కి సంబంధించిన క్యాంపెయిన్ స్టార్ట్ అయిపోయింది అనుకోవచ్చు. ఇక ఆల్రెడీ నిన్న ఎప్పుడైతే తెలంగాణ భవన్ కి వచ్చారో కేసీఆర్, చాలా మట్టుకైతే మళ్ళీ ఒక బూస్టప్ ఇచ్చే ప్రయత్నం చేశారు పార్టీకి, పార్టీని ఉద్దేశించి, కార్యకర్తలు ఉద్దేశించి అండ్ లీడర్స్ ని ఉద్దేశించి. ఎందుకంటే చాలా మంది పక్కా పార్టీల వైపు చూస్తున్నారు, ఎస్పెషల్లీ బీజేపీ are లేదంటే కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఈ కార్పొరేటర్స్ కావచ్చు, లేదంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఇట్లాంటి దగ్గర అవిశ్వాస తీర్మానాలు పెట్టడం అండ్ కాంగ్రెస్ నెగ్గడం ఇవన్నీ కూడా చూస్తున్నాం, అది జరుగుతోంది. ఇంకోవైపు ఏమో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి అగైన్ పార్లమెంట్ లో మోడీ సర్కారే రాబోతోంది అనేది చాలా మట్టుకి సర్వేలు అయితే అవే చెప్తున్నాయి. 370 అబోవ్ సీట్స్ రాబోతున్నాయని చాలా సర్వేస్ అవే చెప్తున్నాయి. మిగతా కూటమిలు పెద్ద ప్రభావం చూపెట్టలేదు అనేది కూడా ఒక వార్త. బట్ బీజేపీ టార్గెట్ 400 సీట్లు. సో కంఫర్టబుల్ గా పార్లమెంట్ లో మేమే గెలవబోతున్నాం, అధికారం మాదే అనేటువంటిది మాట బీజేపీ చెప్తోంది. అట్లాగే సర్వేస్ కూడా అవే చెప్తున్నాయి. అండ్ మనం చూస్తే కూడా ఆల్టర్నేట్ పెద్దగా ఏం కనిపించట్లేదు. అగైన్ బీజేపీ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. హ్యాట్రిక్ ప్రధానమంత్రి అగైన్ ప్రధాని నరేంద్ర మోడీయే ఉండబోతున్నట్టు అయితే ఇప్పుడు మనకున్నటువంటి ఈ సినారియో are ఈ ఎపిసోడ్ are ఈ ఎన్నికల హడావిడి చూస్తే మనకైతే అర్థమవుతుంది. సో ఇక్కడే అందుకని పార్లమెంట్ ఎలక్షన్ కి సంబంధించి మనం మాట్లాడితే ఇక్కడ కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టు ఎక్కువ అనిపించట్లేదు. Because BJP అధికారంలోకి వస్తుంది కాబట్టి అధికారం మా కేంద్రంలో ఎవరుంటారో ఆ పార్టీ వైపే చూస్తారు కాబట్టి ఆబ్వియస్ గా బీజేపీకి సంబంధించి డిమాండ్ ఎక్కువగా ఉంది. సో ఎవరైనా సరే బీజేపీ టికెట్ ఇస్తే, అంటే కాంగ్రెస్ వైపు నుంచి ఆబ్వియస్లీ కాంగ్రెస్ వైపు నుంచి ఎవరు చూడరు. ఉంది ఒకే ఒక ఆప్షన్ ఇక్కడ కనిపిస్తోంది, బీఆర్ఎస్. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ ఓడిపోయిన తర్వాత మాత్రం కొంత డల్ అయిపోవడం ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. బట్ బూస్టప్ కోసం అయితే నిన్న అగైన్ తెలంగాణ భవన్ కి అయితే కేసీఆర్ రావడం, తర్వాత అన్ని సెగ్మెంట్స్ నాయకులతో మీట్ కావడం, రెగ్యులర్ గా నేను టచ్ లో ఉంటాను. ఇక్కడ ఎన్నికల శంఖారావం మనం స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకా మనం కథన రంగంలో ఉండాల్సిందే, తెలంగాణ జనానికి మనం అందుబాటులో ఉండాల్సిందే. మన పార్టీ ఎక్కడైతే బ్యాక్ ఎక్కడైతే పడిందో అక్కడి నుంచే మనం కరెక్షన్ చేసుకుంటూ రావాలి. గ్రౌండ్ లెవెల్లో మన కరెక్షన్స్ చాలా ఇంపార్టెంట్ అన్నటువంటి మాట చెప్పారు కాబట్టి సో ఆ దిశగా పార్టీ అయితే ఒక ప్రయత్నం అయితే చేయబోతోంది అని మనకైతే అర్థమవుతోంది. సో పార్టీకి పూర్వ వైభవం తీసుకురాబోతున్నాం. అగైన్ బస్ యాత్రలు ఉండబోతున్నాయి, రోడ్ షోస్ ఉండబోతున్నాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే 1-1.5 మంత్ టోటల్లీ అదే దాంట్లో ఉండబోతున్నాం అనేది క్లియర్ కట్ గా నిన్న బీఆర్ఎస్ అధినేత చెప్పడం అండ్ ఈ రోజు అనౌన్స్ చేయడం, 4 సీట్లను అనౌన్స్ చేయడం అనేది జరిగిపోయింది. అండ్ కరీంనగర్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ ఆయన బరిలో ఉండబోతున్నారు. సో అక్కడి నుంచే ఎన్నికల శంఖారావం స్టార్ట్ కాబోతోంది. ఇక బీజేపీ విషయానికి వస్తే బీజేపీ యాక్చువల్లీ కొన్ని సీట్లను నిన్న అనౌన్స్ చేసింది. అక్కడ బీజేపీ అంటేనే మన అందరికీ తెలుసు, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ, ఇష్టం వచ్చినట్టు పార్టీ మీద ఎవరంటే వాళ్ళు అసలు మాట్లాడరు. అట్లాంటిది నిన్న కొత్తగా రాజాసింగ్ కావచ్చు అండ్ మురళీధర్ రావు కావచ్చు అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఎట్లా అంటే హైదరాబాద్ టికెట్ కి సంబంధించి మాధవి లతకి ఇచ్చారు. సో హైదరాబాద్ టికెట్ కి ఇంకెవరు దొరకలేదా అన్నటువంటి మాట రాజాసింగ్ డైరెక్ట్ కామెంట్ చేయడం. ఈ మధ్య కాలంలో మనకందరికీ తెలుసు, ఏదన్నా జరిగినప్పుడు డైరెక్ట్ గానే రాజాసింగ్ కామెంట్ చేస్తూ ఉన్నారు. మరి ఆయనలో ఇంత మార్పు ఎందుకు వచ్చిందో తెలీదు. ఎందుకంటే మొన్న అసెంబ్లీలో ఎల్ఓపి లీడర్ గా రాజాసింగే అవుతారు అని అందరూ అనుకున్నారు. మరి అక్కడ ఆయనకు నచ్చలేదా ఏంటా తెలీదు. మరి అక్కడి నుంచి ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తూనే ఉన్నారు. సో అది జరిగిండొచ్చు మేబీ, అందుకని మీకు హైదరాబాద్ లో ఇంకెవరు దొరకలేదా అన్నటువంటి మాట చెప్పారు. I'm not saying that exactly word. ఆయన ఇంకో మాట అన్నారు, నేను చెప్పలేకపోతున్నాను, నేను చెప్పట్లేదు. సో మీరు ఎందుకు తనకిచ్చారు అని డైరెక్ట్ గానే క్వశ్చన్ చేసిన పరిస్థితి. ఇక ఈటల రాజేందర్ ఆయనకు మల్కాజ్గిరి నుంచి టికెట్ కన్ఫర్మ్ చేశారు. అది మురళీధర్ రావు ఎవరైతే సీనియర్ మోస్ట్ నాయకుడైనా ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి మురళీధర్ రావు చాలా గట్టిగానే ఆయన కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఆయన కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు. సో ఆ సెగ్మెంట్ లో ఆయనను పక్కన పెట్టి ఈటల రాజేందర్కి ఇవ్వడం అస్సలు నచ్చలేదు. సో ఆయన డైరెక్ట్ గానే ట్విట్టర్ లో కామెంట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక మహబూబ్ నగర్ విషయానికి వస్తే మహబూబ్ నగర్ లో మనకు జితేందర్ రెడ్డి కనిపిస్తున్నారు. ఎవరు party senior leaders DK Aruna and Jitender Reddy వీళ్ళిద్దరు కూడా కనిపిస్తున్నారు మహబూబ్ నగర్ నుంచి. సో వీళ్ళిద్దరు కూడా టికెట్ ఆశిస్తున్నారు సేమ్ ప్లేస్ నుంచి. కానీ వాళ్ళిద్దరిని కూడా అంటే ఎవరిని ఒప్పించాలి ఎవరిని తప్పించాలి అనేది ఒక పెద్ద టాస్క్ గా మారిపోయింది. అందుకని ఈ ఫస్ట్ లిస్ట్ లో మహబూబ్ నగర్ అనేది అసలు పెట్టలేదు అధిష్టానం. సో మరి బుజ్జగించబోతోందా లేకపోతే వేరే ప్లేస్ కి మార్చుకోమంటుందా, ఇవన్నీ ఏం చేయబోతున్నారో తెలీదు. డికే అరుణ తగ్గే పరిస్థితి ఉండదు, జితేందర్ రెడ్డి కూడా తగ్గే పరిస్థితి ఉండదు. మరి వీళ్ళిద్దరికి టికెట్ ఇవ్వకపోతే మరి ఎవరు పార్టీ మారతారా ఉంటారా, మరి వేరే ప్రామిస్ ఇంకేమైనా చేస్తారా అనేది చూడాల్సిందే. ఇక్కడ మహబూబ్ నగర్ లో మనకు కనిపిస్తోంది అది. అండ్ టికెట్ ఇవ్వకుంటే నా దారి నేను చూసుకుంటా అని డైరెక్ట్ ఎంపీ సోయం బాపురావే అనౌన్స్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ రోజు ఆదిలాబాద్ లో మీటింగ్ లో మాత్రం ఆయన పార్టిసిపేట్ చేశారు. నరేంద్ర మోడీ మీటింగ్ అయింది, ఆయన అక్కడ ఉన్నారు. బట్ కొంతకాలంగా మాత్రం బాపురావు ఎవరైతే ఉన్నారో ఆయన మీద కొంత అసంతృప్తి అండ్ క్యాడర్ కూడా పెద్ద సాటిస్ఫై లేదు అండ్ ఈవెన్ అధిష్టానం కూడా సాటిస్ఫై లేదు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో మరి సోయం బాపురావు ఈ పార్టీలోనే ఉంటారా లేకపోతే ఇంకో పార్టీ వైపు చూస్తారా అనేది చూడాల్సిందే. ఇట్లా జంపింగ్ జపాంగ్స్ అయితే ఒకవైపు నడుస్తోంది, టికెట్ల పంచాయతీ ఇంకో వైపు నడుస్తోంది. కానీ ఏది ఏమున్నా సరే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చాయి ఎలక్షన్స్ కాబట్టి టికెట్స్ అయితే అనౌన్స్ చేయాల్సిందే. కాంగ్రెస్ పార్టీ ఈ రెండు పార్టీలు ముందు అనౌన్స్ చేయని దాని తర్వాత తీరిగ్గా మనం అనౌన్స్ చేద్దాము అన్న ధీమాలో ఉన్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే మహబూబ్ నగర్ కి సంబంధించి ఎంపీ సీట్ అయితే వంశీచందర్ రెడ్డికి ఫస్ట్ అనౌన్స్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఆ తర్వాత మరి మిగతా ఏవైతే సీట్స్ ఉంటాయో మరి టార్గెట్ గా ఎవరికైతే ఇవ్వాలో గెలుపు గుర్రాలకే ఇస్తామన్నటువంటి మాట చెప్తున్నారు. వాళ్ళైతే మాక్సిమం 12 సీట్లు టార్గెట్ పెట్టుకుంది కాంగ్రెస్ కాబట్టి ఆ దిశగా డెఫినెట్లీ ప్రయత్నం చేయబోతోంది. కాబట్టి మరి ఎవరికి ఇస్తుంది ఏంటి అనేది ఈ రెండు పార్టీస్ అనౌన్స్ చేశాక దాని తర్వాత చూస్తుందా అనేది ఒక స్ట్రాటజీ లాగానే కనిపిస్తోంది. సో ఈ రెండు పార్టీలు అనౌన్స్ చేసిన ఈ కొన్ని టికెట్లకే ఇంత పంచాయతీ జరిగితే మరి ఎట్లా సమన్వయం చేయబోతోంది అండ్ ఎట్లా వీళ్ళందరినీ బుజ్జగించబోతోంది అండ్ వీళ్ళు ఒకవేళ గ్రౌండ్ లెవెల్ కి పోయినప్పుడు మరి ఈ పార్టీ కార్యకర్తలు అండ్ పార్టీ కి సంబంధించిన గ్రౌండ్ లెవెల్ వాళ్ళు ఎంతవరకు సహకరిస్తారు ఏంటి అనేది చూడాల్సిందే. బట్ టికెట్ల పంచాయతీ అయితే ఆల్వేస్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఉంటూనే ఉంటాయి. సో ఇదే అనుకోవచ్చు. బట్ గెలుపు ఎవరి వైపు ఉంటుంది అండ్ బీఆర్ఎస్ బీజేపీ అయితే మా ఇద్దరి మధ్యనే పోటీ అని వీరిద్దరు కూడా చెప్పుకుంటున్నారు. కాంగ్రెస్ అసలు పోటీనే లేదు అన్నటువంటి మాట చెప్తున్నారు. సో రాజకీయాల్లో ఏవైనా మాట్లాడొచ్చు, బట్ గ్రౌండ్ లెవెల్లో ఏంటి అనేది పార్టీలు అన్ని చూసుకుంటూ ముందుకు వెళ్తేనే బెటర్. అండ్ ఎవరికి ఎన్ని సీట్లు వచ్చినా సరే వాళ్ళ భవిష్యత్ వీటిపైనే ఆధారపడి ఉంటుంది. బీఆర్ఎస్ త్రిబుల్ చబుల్ కష్టపడాలి అండ్ బీజేపీ ఆల్సో, ఎందుకంటే మొన్న 8 సీట్స్ వచ్చాయి, 4 పార్లమెంట్ సీట్లు ఆల్రెడీ ఉన్నాయి. మరి వాటిని గెలుచుకుని ఇంకా దాన్ని డబుల్ చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. కాంగ్రెస్ అయితే డెఫినెట్లీ వాళ్ళైతే పూర్తిగా శాయశక్తుల మాక్సిమం సీట్లు కొట్టాలి, ఎందుకంటే అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి వాళ్ళైతే పూర్తిగా 12 టార్గెట్ పెట్టుకున్నారు. 12కు 12 వాళ్ళు కొట్టాల్సిందే, ఇది వాళ్ళ టార్గెట్. ఎందుకంటే అక్కడ కూడా బలం పెంచుకోవాలి కాబట్టి ఇవన్నీ కూడా అన్ని పార్టీస్ కి కూడా ఒక టాస్క్ గా అయితే కనిపిస్తోంది. మరి ఎట్లా ఉంటుంది రాను రాను ఏంటి అనేది చూడాల్సిందే.